శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం 13వ తారీఖు డిసెంబర్ 2023 సంవత్సరం నుంచి 12వ తారీఖు జనవరి 2024 సంవత్సరంలో జరిగినటువంటి మార్గశిర మాసంలో మిథున రాశి వారికి రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిస్తాం. మిథున రాశి వారికి బుధుడు అధిపతి అవుతుంటాడు. అటువంటి బుధుడికి అధిదేవతగా విష్ణుమూర్తి ఉండడం వల్ల మార్గశిర మాసంలో ఈ మిథున రాశి వారు విష్ణుమూర్తిని పూజించుకోవడం వల్ల, అంటే ఒక విధంగా బుధవారం రోజు కానీ శుక్రవారం లేదా శనివారం వెంకటేశ్వర స్వామి టెంపుల్, సత్యనారాయణ మూర్తి టెంపుల్, ఏదైనా విష్ణుమూర్తికి సంబంధించినటువంటి అవతారాల్లో ఏ టెంపుల్ కన్నా దర్శించుకొని స్వామికి తులసి మాల కానీ తులసి దళాలు కానీ సమర్పించి అక్కడ అర్చన చేయించుకోవచ్చు. మీ వీలుని బట్టి గోవిందనామాలు, విష్ణు సహస్రనామం, రామరక్ష స్తోత్రం లాంటి చదువుకోవడం వల్ల, ఈవెన్ హనుమాన్ని కూడా పూజించడం వల్ల ఒక విధంగా అనుకూలమైన ఫలితాలు ఈ మిథున రాశి వారు మార్గశిర మాసంలో పొందే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎవరైతే వివాహం కొరకు ఎదురు చూస్తున్నారో లేదా వివాహం అయిన తర్వాత భార్యాభర్తల మధ్య ఏదో కారణం వల్ల ఎడబాటు కానీ, దూరంగా ఉండడం కానీ, అలాగే ఉద్యోగ ప్రయత్నాలు సరిగ్గా అనుకూలించకపోవడం, ఇటువంటి ఇబ్బందులతో ఉన్నవాళ్ళు ముఖ్యంగా అంటే సప్తమ భావానికి అంటే వివాహానికి, దశమ భావానికి అంటే ఉద్యోగానికి, వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో ఇబ్బంది పడుతున్న వారికి మరి ఈ నెలలో విష్ణుమూర్తి ఆరాధన వల్ల వారు ఈ సమస్య నుంచి 100% బయటపడే అవకాశం ఉంటుంది. మరి ఇక మరి ఈ మాస ఫలితాలు మనం పరిశీలించినప్పుడు వీళ్ళకి అత్యంత మిత్రగ్రహాలు మిథున రాశి వారికి శుక్రుడు, అలాగే రాష్ట్రాధిపతి బుధుడు. అంటే ఈ రెండు గ్రహాల యొక్క స్థితిని బట్టే జాతకుని యొక్క నెల మొత్తం ఫలితాలు ఆధారపడి ఉంటాయి. మరి అటువంటి బుధుడు ఈ నెలంతా కూడా ధనుసు రాశిలో సంచరిస్తూ మరి రాశి మీద బుధుని దృష్టి పడుతుంది. సో ఆ కారణం వల్ల మరి విద్యార్థులకి, అలాగే ఉద్యోగస్తులకి, వ్యాపార వర్గంలో ఉన్న వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు రావడం జరుగుతుంటుంది. కొత్త కొత్త ఆలోచనలు, అలాగే విద్యార్థులకి మంచి విద్యా అవకాశాలు కానీ, వాళ్ళు చదువుకి తగినటువంటి గుర్తింపు రావడం, ఇవన్నీ కూడా అనుకూలంగా రావడం జరుగుతుంది.
అలాగే సప్తమ స్థానాధిపతిగా ఉన్నటువంటి గురువు కూడా లాభస్థానంలో ఉండడం వల్ల 99% మరి జనవరి 12వ తారీఖు లోపల ఈ రాశి వారికి వివాహ ప్రయత్నాలు, విదేశ ప్రయత్నాలు అనుకూలించే అవకాశం ఎక్కువగా బలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో శుక్రుడు కూడా అనుకూలంగా ఉన్నాడు. ఒక విధంగా పంచమ వ్యయాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు లక్ష్మీ స్థానాధిపతిగా స్వక్షేత్రగతుడే సంచరించడం వల్ల ఇది ప్రేమ వివాహాలు చేసుకున్న వారికి కానీ, అలాగే మీలో ఉన్నటువంటి అంటే ఎవరినైనా ఇష్టపడుతుంటే మీ యొక్క ప్రేమని వ్యక్తపరిచి అది వివాహం వరకు తీసుకెళ్లే అవకాశం కూడా ఈ సమయంలో ఉండే అవకాశం ఉంది. మనసులో ఉన్న విషయాన్ని ఈ సమయంలో మీ ఇష్టమైన వారికి చెప్పడం వల్ల మీ యొక్క ప్రేమ ఫలించే అవకాశం ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఇక కుజుడు 6వ స్థానంలో డిసెంబర్ 27 వరకు రవి 6వ స్థానంలో సంచరించడం వల్ల అధికారుల యొక్క విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే రుణాలు తీర్చే ప్రయత్నం 100% సఫలీకృతం అవుతారు. దీర్ఘకాలంగా ఉన్నటువంటి కోర్టు సమస్యలు కానీ, రుణ సమస్యలు కానీ, ఆస్తి సంబంధించిన విషయాలు కానీ 100% ఈ సమయంలో సాల్వ్ అవుతుంది. అధికారులు మీకు అనుకూలంగా ఉంటారు. ఎంత గొప్పవారితోనైనా మీరు వారిపైన విజయం సాధించే అవకాశాలు ఈ సమయంలో ఉంది. ఇది క్రీడారంగంలో ఉన్న వారికి కూడా, ప్రభుత్వ ఉద్యోగులకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఇంకా దశమ స్థానంలో ఉన్నటువంటి రాహు ఇది సాఫ్ట్వేర్ రంగం, సినిమా, మీడియా, టీవీ యాంకర్స్ మొదలగు వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. అతి ధైర్యంగా మీరు ఎంత గొప్పవాడినైనా ఎదిరించి మీ యొక్క వృత్తి నిర్వహించుకుంటూ ఉంటారు. వృత్తిలో ఎదురయ్యే అడ్డంకుల్ని 100% తప్పుకుంటారు. నూతన పరికరాలు కానీ కొత్త టెక్నాలజీ కానీ ఉపయోగించి మీ వృత్తిని ఇంప్రూవ్మెంట్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి ఇవన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు కూడా శని భగవానుడు భాగ్యస్థాన స్థితి కూడా మరి వాయుతత్వ రాశిలో వాయుతత్వ గ్రహమైనటువంటి శని గ్రహ సంచారం ఇది టెక్నికల్ రంగంలో ఉన్న వాళ్ళకి ఉంటుంది. మరి ముఖ్యంగా శుక్రుడితో కేంద్ర దృష్టి ఏర్పడడం వల్ల శుక్రశనులకి ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి 100% నూతన ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావడం జరుగుతుంది. సో వారి యొక్క వ్యక్తిగత ఆదాయం పెరుగుతుంది. అలాగే యాజ్గా కళారంగంలో, టీవీ మీడియా రంగంలో ఉన్నటువంటి స్త్రీలకి అద్భుతమైనటువంటి మంచి అవకాశాలు, విదేశ అవకాశాలు, మంచి గుర్తింపు వచ్చే అవకాశం ఉంది. మరి ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాల స్థితి గమనించినప్పుడు మృగశిర నక్షత్రానికి శుక్రుడు మాసాధిపతిగా ఉండడం వల్ల మృగశిర నక్షత్రంలో ఉన్నటువంటి స్త్రీలకి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే వృత్తిలో మంచి అవకాశాలు వస్తాయి. కళారంగంలో ఉన్న వారికి నూతన అవకాశాలు వస్తాయి. అదే అబ్బాయిలకైతే వివాహ ప్రయత్నాలు ఫలించడం, కొత్త వారితో పరిచయాలు, కొత్త స్నేహితులు ఏర్పడటం, కొత్త వాహనం, కొత్త గృహం, కొత్త వస్త్రాలు ఏర్పడే అవకాశం ఉంది. ఇక ఆరుద్ర నక్షత్రం వారికి రవి అధిపతిగా ఉన్నాడు. అటువంటి రవి ఆరో స్థానంలో ఉండడం, కుజగ్రహ సంచారం చేయడం వల్ల ఎంత గొప్పవాడినైనా ఎదిరించి మీ పనులు చేసుకుంటూ ఉంటారు. 100% దగ్గర బంధువులతో విరోధాలు తప్పనిసరిగా వచ్చే అవకాశం ఉంది. చాలా ఓర్పుగా సహనంగా వ్యవహరించడం మంచిది. అనవసర విషయాల్లో ఇరుక్కొని ఇబ్బంది పడే అవకాశం ఉంది. అధికారులు, తండ్రి తరపు వర్గం వారు మీకు వ్యతిరేకంగా ఉండే అవకాశం ఉంది. సో ఏదైనా సామరస్యంగా వ్యవహరించి సమస్యను సాల్వ్ చేసుకోవడం మంచిది తప్ప ఏమాత్రం తొందరపడ్డా చివరికి మీరే ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఇక పునర్వసు నక్షత్ర జాతకులకి రాహు అధిపతిగా ఉంటున్నాడు. మాసాధిపతిగా రాహు రావడం వల్ల స్నేహితుల చేతిలో మోసపోవడం కానీ నమ్మక ద్రోహం జరిగే అవకాశం అది ఉంది. సో అలాగే మరి ఈ సమయంలో దగ్గర బంధువులకి ఇబ్బందులు రావడం వల్ల కానీ వాళ్ళకి ఏదైనా ఆపదలు రావడం వల్ల జరిగే అవకాశం వల్ల మీరు మరి ఏదైనా హాస్పిటల్ దర్శించడం కానీ ఎవరన్నా పరామర్శించడం కానీ జరిగే అవకాశం ఉంది. సాధారణంగా రాహు మాసాధిపతి అయినప్పుడు జాతకుడు అనుకోని వార్తలు వినడం, ఆత్మీయుల్ని దూరం అయ్యే అవకాశాలు కనపడుతుంటాయి. కాబట్టి కంపల్సరీగా పునర్వసు జాతకులు మరి మృత్యుంజయ మహామంత్రాన్ని పారాయణ చేయడం, శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల చిన్న చిన్న దోషాలు ఉంటే పరిహారం అయ్యే అవకాశం ఉంది. సో ఏదైనా మిథున రాశి వారు ఈ మార్గశిర మాసంలో విష్ణుమూర్తి ఆరాధన వల్ల, విష్ణు సహస్రనామ పారాయణ వల్ల ఎటువంటి ఆపద నుంచైనా తప్పుకునే అవకాశం ఉంటుంది. స్వస్తి.